Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు గుత్తులపుట్టులో జరిగే గిరిజన సంతను చూపించబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు చింతపండు చాలా ఎక్కువ వచ్చింది, చూడొచ్చు, చాలా ఎక్కువ ఉందన్నమాట చింతపండు అయితే గుత్తులపుట్టు గిరిజన సంతలో. సరే వీళ్ళతో మాట్లాడదాం. చూడండి, ఇదంతా చింతపండు మొత్తం చూడండి. ఎలాగమ్మా బుట్ట ఎలా చెప్తున్నారు?
బుట్టావా బుట్ట సారు మాకు బాగా తక్కువ తక్కువ రేటు బుట్ట, ఐదు వందలు నాలుగు వందలు.
ఎంత ఎంత ఉంది? ఐదు వందలు ఉందా? వాళ్ళు ఎంత అడుగుతున్నారు? వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వారు నాలుగు వందలు నాలుగు ఐదు వందలు అడుగుతున్నారు, మేము ఆరు ఏడు వందలు అనేది కుట్ట కొట్టడము చెట్టు మీద ఒక మనిషికి ఒక రోజు వెయ్యి రూపాయలు సార్.
ఆరు ఏడు వందలు చెప్తున్నారు. దేనికి
పై చెట్టు మీద ఎక్కి కుట్టాలంతే వెయ్యి రూపాయలు.
కొట్టాలంటే వెయ్యి రూపాయలు. మరి మీరు తీసుకోరా?
మరి మేము కూలి పెట్టి ఎక్కావాలి, మేము ఆడవాళ్ళు సారం కదా సార్, చెట్టు మీద పైన కూలి పెట్టడం మేము పెట్టి కొట్టించడం.
కూలి పెడతారు. ఓకే ఓకే, దానికి వెయ్యి వెయ్యి రూపాయలు అవుతుంది.
వెయ్యి రూపాయలు పెట్టవాలి, వెయ్యి రూపాయలు పెట్టి మేము ఏరించడం సార్.
సో ఇక్కడికి వస్తే బుట్ట ఏడు వందలు అంటున్నారు,
ఏడు వందలు వారు కొన్నారు, నాలుగు వందలు మూడు వందలు అడుగుతున్నారు చూడు, అడుగుతారన్న పండు ఉండిపోయింది అడగడం.
నాలుగు వందలు మూడు వందలు అడుగుతున్నారు. ఇంకా వెళ్ళలేదమ్మా ఇది బుట్టలో.
ఇంకా వెళ్ళలేదు సార్, నాలుగు వందలు అడుగుతున్నారు ఇయ్యాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమా చక్కెర సార్, పెదకోడపల్లి పంచాయత్ ఆటోలో వచ్చింది సార్, పెదకోడపల్లి పంచాయతీ పెదబయలు మండలంగా చక్కెర.
ఎలాగ ఆటోలో వచ్చారా? అది కూడా చాలా వరకు అయిపోయింది. చూడండి, వెళ్ళిపోతున్నాయి బుట్టలు అనమాట. చూడండి, బేరం అయిపోయినా వెళ్ళిపోతున్నాయి అనమాట. చూడొచ్చు. ఉండండి అమ్మ, వస్తాను మళ్ళీ, అలాగే వెళ్ళి వస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది వీళ్ళంతా అమ్మేసుకున్నట్టున్నారు వీళ్ళు. చూడొచ్చు, వీళ్ళు అమ్మేసుకున్నారు. చూడండి, ఇంకెంత ఉందో వీళ్ళ దగ్గర
అలాగే తాతయ్య గారు.
అవుతుందో బేరం. అమ్మేశారండి?
సారీ, ఇంకా అమ్మడం లేదు సార్.
అమ్మేశారా? ఎంత చెప్తున్నారు బుట్ట?
ఐదు వందలు ఆరు వందలు అడుగుతున్నారు.
మీరు ఎంత చెప్తున్నారు?
మేము ఎనిమిది వందలతో అడుగుతున్నా చెప్తున్నాను కానీ మరి అడగడం లేదు.
ఎనిమిది వందలు చెప్తున్నారు. అదే అదే అదేలేండి. చూడండి చింతపండు, చింతపండు మిరపకాయలా ఉంది అది. చూడండి, ఇది చింతపండు. ఇంకా వస్తూనే ఉంది అలా ఆటోల్లో.
పడిపోలేదు. అయ్యా పొద్దున్న తెచ్చి అలా ఉండిపోయింది.
ఎంత ఎంత చెప్తున్నారమ్మా బుట్ట? ఎంత చెప్తున్నారు?
ఏడు వందలు కావాలంట, ఏడు వందలు
ఆరు వందలా?
ఆరు వందలు అడుగుతున్నాం మేము.
మీరు ఆరు వందలు కొడుతున్నారు, వాళ్ళు ఏడు వందలు చెప్తున్నారా?
ఏడు వందలు కావాలంట. ఎంత డెబ్బై రూపాయలు పడుతుంది ఇక్కడ. మేమెంత కిందకెళ్ళి వాటికెళ్ళి నలభై యాభై అక్కడ ఎందా పడుకో. నాలుగుకి నాలుగుకి ఏ పట్టు ఓ పోలు చింతపండు వచ్చింది. అయ్యో బాగాలేదు.
చూడండి, చింతపండు అయితే చాలా ఎక్కువ వచ్చింది.
అయ్యా నాలుగు వందలు ఈ చిన్న ఈ నాలుగు పుట్లకి నాలుగేసి వందలు, పదహారు వందలు దానికి, దీనికి ఆరేసి వందలు. పట్టుకో పట్టప్ప, బేరం వచ్చినప్పుడు ఎందుకు అలాగ పట్టుకో. ఏమైతే మానత్తం అడిగిన తర్వాత నాలుగేసి వందలకి పండు బాగలేదు, నచ్చితే ఎందుకు ఆరేసి వందలు నీకు ఇచ్చాను ఆరేసి వందలు. పట్టుకో, ఇలా పట్టుకో చెప్తా ఇస్తాను. కానీ నీకు కొత్త కొత్తలో మంచిగా లేవు కాదు. పదహారు వందలు ఇచ్చాను నాలుగు పుట్లకి, బాగాలేదు పండు. అదిగో ఏంటి బరువు లేదు, ఐదు కిలోలు రాదు ఒక్కో దానికి. ఇంత పట్టు ఏ నాలుగు మూసే నాలుగైదు వందలు ఇచ్చాను దానికి. ఏడు పండు ఉంది ఇది పండు. నాలుగు యాభై కట్టా, ఐదు వందలు కట్టమ్మా.
చూడండి, ఇంకా వస్తుంది అన్నమాట చింతపండు తీసుకెళ్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా అలాగ వస్తూనే ఉంది చింతపండు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉంది చింతపండు. చూడండి, ఎంత చింతపండు. ఎంత చెప్తున్నారండి?
ఎనిమిది వందలు చెప్తున్నారు.
ఎంత కడుగుతున్నారు వీళ్ళు?
ఏడు ఆరు వందలు అడుగుతున్నారండి.
అయిపోయిందా బేరం? అవలేదా? అవలేదా? ఎక్కడి నుంచి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? దగ్గరేనా? దగ్గరేనా?
అడుగుతున్నా ఎంత అయింది అగ్గట్ట?
చూడండి, ఇలా బళ్ళ మీద కూడా తీసుకొచ్చేస్తున్నారు చింతపండు. బైక్స్ మీద కూడా, ఆటోలు, బైకులు. చూడండి ఎంత పోటీ పడి తీసుకుంటున్నారు, లాగేసుకుంటున్నారు. వాళ్ళు బేరం ఆడక ముందే వీళ్ళ చేతిలోంచి లాగేస్తున్నారు అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, యాక్చువల్గా ఇది గుత్తులపుట్టు అనేది మనకి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోకి వస్తుందన్నమాట. అలాగే అరకుకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది గుత్తులపుట్టు అనే విలేజ్.
డాడీ వెళ్ళరా
ఇల్లు గంప ఎక్కుతుందా?
అమ్మ ఎక్కలేదు అది అనుకో.
అండి అమ్మేశారా బుట్టలు?
అమ్మేసాం సార్.
ఎంతకు అమ్మారు?
ఎనిమిది వందలు సార్.
ఎనిమిది వందలా? ఎన్ని బుట్టలు?
పన్నెండు సార్.
పన్నెండా? సో మరి ఇప్పుడు అమ్మేశారు కదా, నెక్స్ట్ ఏం చేస్తారు?
ఏం చేస్తామంటే సార్ ఇప్పుడు ఈ గుడ్లు అమ్మేసి ఇంటికి వెళ్ళిపోతాం సార్.
ఇంటికి వెళ్ళిపోవడానా? అంటే మరి సంతలో ఏమైనా కొనవారులే,
ఆహా, సంతలో మళ్ళీ రిటర్న్ వచ్చాక కొంటాం.
మళ్ళీ వచ్చి రిటర్న్
షాప్లో వేయలేదు కదా సార్, రిటర్న్ వచ్చాక.
వచ్చాక తీసుకుంటారు. ఓకే అమ్మా, thank you. చూడండి అమ్మేశారంట ఎనిమిది వందల లెక్క, అవి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట బుట్టలు. చూడొచ్చు, ఆటోల్లో వస్తూనే ఉన్నాయి చింతపండు. చూడండి,
ఆగమ్మా అంతే. ఎవరు తినేమో నీ లోప జాగ్రత్త పరిగెట్టమ్మా, జాగ్రత్త పరిగెట్టకు. కోటి దించిన తక్కువ, అది చాలా పాపం పని చేస్తున్నావు నువ్వు. అక్కడ ఇందాక ఏం చేస్తావు? అలాగే అక్కడ డబ్బులు ఉండదు, మనిషి ఉన్నాం కదా, ఆగాల. మనిషి ఉన్నప్పుడు మనిషి ఉన్నప్పుడు అది పద్ధతి కాదు తెలిసిన.
ఏ ఏమైంది ఏమైంది?
మనం మండు దించుకున్నాం కదా, దించుకున్న అయితే మధ్యాహ్నం ఆగకూడదు.
మధ్యలో వచ్చారా?
మనం బేరం ఆడుకుంటున్నాం కదా,
ఆహా, ఓకే.
అలా డబ్బులు లేవు ఏవి లేవు, ఒగ్గిసాడు కెప్తారు.
మనం బేరం ఆడుకుంటున్నాం కదా,
నేను పది పది రూపాయలు వేసి అడిగిపోయాను తప్ప.
అదే న్యాయం.
అదే
బేరం ఆడుకుంటారు.
ఎంత
అదనమాట. బేరాల్లో కూడా చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి
అడుగు అడుగు
నువ్వు చేతిగా ఎంత డబ్బులు లేవు, డబ్బులు
ఎంత ఇచ్చాను అనుకున్నా లెక్క. మరి ఇంకా ఏడు వందలు
చూడండి, బేరాలు ఇలాగే ఉంటాయి అన్నమాట.
అడుగు ఎల్ల అడుగు
ముందు నేను ఇస్తా ఇస్తాను.
ఉంచుతామ్మా, ఉంచు ఉంచు ఉంచు.
అడుగు అడగమ్మా, ఏంటి ఎల్లు అడుగుతారు.
ఏమంటే డబ్బులు. అమ్మా ఎంతకు అడుగుతున్నారు అతను బుట్ట? అమ్మా ఎంతకు అడుగుతున్నారు? ఎంతకు అడుగుతున్నారమ్మా? మీరని చెప్తున్నారు? మీరని చెప్తున్నారు? ఎంత? ఏడేసి వందలు చెప్తున్నారా? ఏం డబ్బులు చేతులు పెట్టి వెళ్ళిపోయాడు ఆయన.
ఇటు సైడ్ అండి. రెడీ చూడండి, చింతపండు అయితే చాలా బాగుంది. ఏంటి అమ్మేశారా?
ఇంకా వెళ్ళి ఉన్నారు అన్య మళ్ళా.
మీదేది బుట్ట ఇదేనా?
ఇది ఒక్కటి మళ్ళా ఉంది, మళ్ళీ వెళ్ళి ఉన్నారు.
ఎంత చెప్తున్నారు?
ఎంత
ఎంత చెప్పే ఇదే మూడు వందలు ఇస్తాను.
నేను ఆరు వందలు ఇవ్వు.
మూడు యాభై ఇస్తావా? నాలుగు వందలు ఇస్తావా? ఎంత చెల్లి?
ఆరు వందలు చెప్తున్నారా? మరి ఒక బుట్ట తెచ్చారు మీరు, వెళ్ళారా?
మళ్ళా ఉంది.
వస్తారా?
వెళ్ళారు. ఇందాక రెండు సెట్స్ అమ్మేసానండి.
ఆహా, ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
మా దెబ్బ
దగ్గరేనా? ఎలా తీసుకొస్తారా? ఆటోలో తీసుకొస్తారా?
మాయా తీసుకొచ్చిస్తాను బావకి.
ఆహా, ఓకే. ఇప్పుడు మీరు ఇది కొండల మీద మీరు సేకరించింది అన్నది చింతపండు
మూడు కేజీలు నాలుగు కేజీలు రాదు. ఏ నాలుగు వందలకి ఇస్తావా?
ఐదు వందలకి అడిగారు రెండు వందలు రెండు వందలు ఇక
ఎంత చెప్తున్నారండి బుట్ట? ఎంత చెప్తున్నారు?
ఆరు ఆరేసి వందలు అమ్మేసాం.
ఆరేసి వందలా? వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు?
వారు ఐదు వందలు.
ఐదు వందలు, ఐదు యాభై అడుగుతున్నారు.
ఇదే
అంటే యాభై రూపాయలు డిఫరెన్సా?
డిఫరెన్స్. ఇక మాకు ఈ వారము కొంచెం డిమాండ్ చేశారు సార్. అంటే ఏడు ఎన్ని ఏడు యాభై ఇలాగ అమ్మవాలి ఒక బుట్ట.
అమ్మాలి కానీ మరి డిమాండ్ ఉందా చింతపండు?
ఈ వారం కొంచెం డిమాండ్లో ఉంది. అవును,
కానీ చాలా ఎక్కువ వచ్చింది,
ఈరోజు బాగా ఎక్కువ.
ఎక్కువ ఉంది, అదే బాగుంది
మళ్ళీ ఈ రెండు వారాల దాకా ఉంటుందేమో దాకా.
ఉంటుంది. ఓకే అండి.
ఓకే.
అవును ఫ్రెండ్స్, చాలా ఎక్కువ వచ్చింది అన్నమాట చింతపండు. అంటే ఎక్కడ చూసినా చింతపండు. చూడండి, ఇక్కడ కూడా చాలా చింతపండు ఉందన్నమాట.
ఆరు తని చెప్పు.
తీసుకున్నారండి?
తీసుకున్నామండి.
ఎలా తీసుకున్నారు?
ఆవిడ పదమూడు వందలు.
తాడు పదమూడు వందలా?
పది రూపాయలు తగ్గించి పాప.
ఎలాగున్నాయి రేట్లు ఈసారి?
బాగా ఎక్కువ ఉన్నాయండి.
ఎక్కువ ఉన్నాయా?
కాలిపోతుంది అంతే. కాలిపోతుందా మరి? కాలిపోతుంది. జనాలు పోటెక్కిపోతుంటారు ఒక్కొక్కరు.
ఆ.
ఇటు ఇలా కాలిపోతుంది. ఇలా ఇలా దించుతుంటే ఆటోలో దించి దించని బేరాలు ఆడేస్తాం.
ఆ.
మన వాళ్ళ కింద నుంచి వచ్చేసి పోటీ ఎక్కించేస్తే వాళ్ళు మరి ఎన్నాళ్ళ ఎంత మంది
పోటీ ఎక్కించేస్తున్నారు. ఉమ్.
ఎన్ని కేజీలు వస్తుందండి? ఎంత కలిపితే ఎనిమిది కేజీల కంటే ఎక్కువ రాదు. వంద రూపాయలు ఇక్కడే పడిపోతుంది కేజీ.
ఆ. ఇప్పుడు మనకి ఎంత రేటు ఉంది మార్కెట్లో బయట?
మార్కెట్లో అయితే అక్కడ అక్కడికి వెళ్తే అరవైకి యాభైకి అడుగుతుంటారు. వీళ్ళు ఏమో వంద రూపాయలు పడిపోతుంది ఇక్కడ.
ఉమ్.
ఎప్పుడూ లేదండి ఇంత రేటు, ఎప్పుడూ లేదు.
ఎంత రేట్ లేదా? ఉమ్.
ఇక్కడైతే ముప్పై పాతి రూపాయలు పడేది.
ఉమ్.
అలాంటిదంటే వీళ్ళ దగ్గర డెబ్బై రూపాయలు పడిపోతుంది ఇక్కడ.
ఉహుం.
మన కిందకి మరి ఛార్జీలు అన్నీ వంద రూపాయలు మనకి పడిపోతుందండి.
ఆ, ట్రాన్స్పోర్ట్ అవును అవునవును.
ఇన్నాళ్ళు ఇంతవరకు అంత జనాలు వచ్చేవారు కాదు.
ఉమ్. ఇప్పుడు వచ్చేస్తున్నారా?
జనం అమ్మ ఉదయం ఎంత జనం వచ్చారు ఎప్పుడే కింద అందరు కింద రాజమండ్రి నుంచి కూడా వచ్చేస్తున్నారు.
ఆ. ఆ.
ఏలూరు, రాజమండ్రి, విజయవాడ.
ఆహా, అక్కడి నుంచి కూడా వచ్చేస్తున్నారు.
ఎనిమిది వందలు తక్కువ ఇవ్వదంటండి గంప.
ఎంత?
ఎనిమిది వందలు తక్కువ ఇవ్వరట.
ఎనిమిది వందలా?
ఎనిమిది వందలు మరి ఎన్ని కేజీలు ఉంటాయో అర్థం అవ్వదు.
ఆహా.
ఇది తడిపేసిన పండు కాదు, మన కేజీలు రావడానికి పొడి పండు కదా మన అబద్ధం.
ఆ. పొడి పొడిది అవును అవును.
పన్నెండు యాభైకి ఇస్తే ఇవ్వా? పన్నెండు యాభై, రెండు వేల ఐదు వందలు. పట్టుకోరా, ఇలా పట్టుకో. ఎనిమిది వందలు తగ్గించరా? పదమూడు వందలకి ఇస్తావా కాడి? అందరూ చూడండి ఎవరన్నా తగ్గించ.
ఆ.
పోలు చింతపండు వస్తుంది అని మరి రేట్లు తగ్గలేదు. వెళ్ళిపోతున్నాను మరి. పదమూడు వందలకి ఇస్తావా? పదమూడు.
తెలిసినా నేను ఇంకా చివమ్మని పట్టుకున్న తప్ప నాకు అలా లోపలికి రాను.
కాదు కాదు, నువ్వు మాట్లాడుతుంటే
ఇది అన్నావా సబ్బు, ఇది అన్నావా, ఇది అన్నావా సబ్బు తమ్ము కొడుకు, ఇది అన్నావా సబ్బు కాదా?
నా చెవు జింగు అవుతుంది అంటుంటే
ఏడు వందలకి వెళ్ళిపోతే ఏ పుట్టాలి ఉంటుంది నాకు తెలుసు. అది ఇది ఒకలాగా ఉంటుంది అది తప్పు. ఎత్తుకమ్మా నువ్వు అక్కడ
ఎంతకి ఇచ్చావు ఇది? ఆ.
బుర్ర పాటు చేస్తే చెవు జింగు అంటుంది.
ఏడు వందలు అంటున్నారు శివమ్మ. యాభై వేసుకో పోన్లే, పదే చెట్టు పోనీ ఇచ్చేస్తానులే, ఇచ్చేస్తాను.
ఏ అయిపోయింది కదా, ఏడు వందలకి అయిపోయింది కదా, అంతే. అది కూడా ఇస్తే.
ఎంత ఎంతకి ఇచ్చారు బుట్ట ఇది?
ఏడు వందలు.
ఏడు వందలా?
నీకైతే రేటు అన్ని అలాగా అవుతుంది. అది ఇది ఒకలాగా నువ్వు ధర్మం ఆలోచించుకోవాలి కానీ నేను న్యాయం మాట్లాడతాను.
అమ్మా ధర్మం కాదు, నీకు నచ్చితే నీకు నచ్చితే లేకపోతే నాకు కూడా నచ్చితేనే అమ్ము.
నేను అన్ని మాటలు తమ్ముడు. ఆ పోలే నీకు నచ్చకపోతే తీసుకో. నేను నేను ఒక కాదు తమ్ముడు, నేను తన్నాయిగా నేను అడగలేదు. ఇది ఏడు వందలు తీసుకున్నా నువ్వు ధర్మం ఆలోచించుకో తల్లిరా, నువ్వు ధర్మం ఆలోచించుకో.
అక్క నేను చెప్పేది నువ్వు ఒకసారి, నీకు నచ్చితేనే నువ్వు తీసుకుంటావు, నాకు నచ్చితే నేను అమ్ముతాను.
అలాగా అనుకో, బేరం కాదు ఇడుపు పట్టు వాళ్ళు నీకు నప్పొద్దు నాకు నప్పొద్దు. ఇప్పుడు అది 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 మరి అది బొమ్మ మేము బొమ్మ అయిపోతాం కదా.
తప్పదు కాదు, ఓ ఎంతైనా కొనేసి నువ్వు కూడా అక్కడ వ్యాపారం అమ్ముకోవాలి కదా. మరి మేము కూడా మరీ తక్కువ అంటే మేము ఎక్కడ ఇచ్చిస్తాము?
ఇప్పుడు ఇది ఇది ఏడు వందల కంటే అది ఇది ఒకలాగా ఉందా?
ఆ?
అమ్మ అమ్మ మానియా తల్లి గోల ఎందుకు నాకెందుకు గోల?
ఏమండి ఇది అయిందా బేరం అయిందా?
లేదండి,
అవలేదా? మీరెంత అంటున్నారు? మీరెంత?
నేను ఐదు వందలు ఆరు వందలకి అడిగాను.
ఆరు వందలు. వాళ్ళు ఏడు వందలు చెప్తున్నారా? ఓకే.
వంద రెండు వందలు అడుగుతూ చెప్పి నాలుగే వందలకి ఇస్తా, నాలుగు యాభైకి ఇస్తా, ఐదు వందలకి ఇస్తా లాస్ట్. నాకు ఒక బుట్టగా తీసుకున్నాను నేను. నాకు నీకెందుకు? నేను ఎంత ఇచ్చాను చూడదు. నేను ఏ పెట్టిలో పోనీ ఇదే ఇదే ఇచ్చేసాను, ఇదే ఇచ్చేసాను, ఇదే ఇచ్చే ఇదే తీసుకుంటాను పోనీ. తీసుకుంటాను అయితే కాదు తీసుకుంటాను. టెంపో అయితే ఆరు వందలు ఇచ్చాను చెల్లి, నేను ఒకటే తీసుకున్నానా? ఏమో నేను అక్కడ దించుకున్నాను, నేను అక్కడ దించుకున్నాను, ఇందులోకి వచ్చాను నేను. నేను ఇందులో నువ్వు నేను వెనకాల
ఎవరు తెచ్చమన్నారు?
ఏం తీసుకుంటాను? అది వదిలే వదిలి ఆవులు. మరి ఇంకా అది వదిలే, మరి వదిలే, మరి వదిలే అయితేనే నువ్వేంటి గొడవ
నేను ఇక్కడ దించిన కావిడ
నువ్వు తెచ్చలేదు, నేను అది దించుకున్నాను.
తెచ్చమ్మని చెప్పాను.
నువ్వు చెప్పడం నేను తెచ్చుకుంటా, ఎండలు వచ్చింది. నేను కొనవాలి, నేను అన్ని కావాలన్నా నేను తెచ్చుకున్నా కదా. నేను అన్ని కావాలన్నా కదా. అదే పోనీ అదే పోతా. మరి నేను అన్ని కొంటా అంటున్నా, మరి తీసుకుంటారా? మీరు ఆరు వందలు ఇచ్చండి అది. మరి ఎంత కట్టా? లేదు, ఏడు వందల యాభై లేదు, ఏడు వందలు ఇస్తాను అట్టుకు నాకు రేటు. ఏడు వందలు యాభై అయినా ఏడు వందలు మరి అంతే నా వంద. ఎట్టు అక్కడ ఎట్టు. నేను డబ్బులు ఇస్తాను వందాను ఉంచుకో. ఆరు వందలు ఇచ్చాను నేను, నాకు పొరకట్టు అక్కడ ఎత్తుకో. ఉండి అది తీసుకుంటాను ఉండండి.
డబ్బులు తీసుకో మొత్తంగా ఏడు వందలు చేసి మొత్తం డబ్బులు తీసుకో నువ్వు. కట్ట ఏడు వందలు మొత్తం డబ్బులు తీసి వసూలు చెయ్యి.
నువ్వు చెప్పడం నువ్వు చెప్పడం
తీసుకో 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 మొత్తం తీసుకో మరి, తీసుకో కట్టి నేను తీసుకెళ్ళా తీసుకో. యాసాలు కట్ట తెస్తే మళ్ళీ కోటకి తీసిపోయి తీసిపోయి కట్టి అని చెట్టే. నేను చెప్తాను మళ్ళీ తెచ్చేస్తాను లెక్క తక్కువ వస్తే మొత్తం తీసుకోమని దానికి తీసుకోకపోతే తీసుకొని తోసి
ఏంటి తీసుకున్నారా?
కొన్నామండి.
ఎంత ఎంత తీసుకున్నారు?
బుట్ట ఆరు యాభై.
ఆరు యాభై. కాదు, ఎన్ని కేజీలు తీసుకున్నారా?
కేజీ లెక్క తెలియదండి, బుట్ట లెక్క కొనేయడమే.
కేజీలు లెక్క తెలియదు, బుట్టలు లెక్క
మరి ఆ బుట్ట ఎన్ని కేజీలు వస్తుందో తెలియదు.
తెలియదు. అదే
ఎనిమిది కేజీలు రావచ్చు, ఏడు కేజీలు రావచ్చు, పది కేజీలు రావచ్చు, పన్నెండు కేజీలు రావచ్చు బుట్ట పెట్టి.
రాదు. ఓకే,
ఇది మాత్రం రాదు, ఇది ఎనిమిది కేజీలు వస్తుంది. ఇందాక మాత్రం పెద్ద బుట్టలు కదా, అది వస్తుంది.
ఎనిమిది కేజీలు వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఏమండి టమాటాలు ఎంత చెప్తున్నారు ఇవి?
ఇది ఎంత ఇస్తారు బాబు? నాలుగు వందలు ఇస్తారు, మూడు వందలు ఇస్తారు.
చూడండి టమాటాలు ఎంత చెప్తున్నారు మీరు?
నాలుగు వందలు, మూడు వందలు అడుగుతున్నారు.
మీరు నాలుగు వందలు చెప్తున్నారు, వాళ్ళు మూడు వందలు అడుగుతున్నారా?
మూడు వందలు అడుగు.
ఆహా. ఎక్కడ మీ తోటలో పండించిందేనా అవి?
మాది మా సొంతం బాబు, పండించు.
ఆహా. ఎక్కడండి మీది ఊరు?
మా ఊరు ఇది మత్స్యగుండం పక్కన ఉంది బాబు.
ఆహాహా. ఒక ఈ టమాటాలు తీసుకొచ్చారు అయితే. ఓకే అండి, thank you. చూడండి ఇంకా చింతపండు వస్తూనే ఉంది అలాగనా చూడొచ్చు ఆటోల్లో. చూడండి చింతపండు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఇది గుత్తులపుట్టు చింతపండు ఎంత ఎక్కువ వచ్చిందో ఈరోజు. చూడండి, ఇదంతా మొత్తం చింతపండు అనమాట, చూడొచ్చు. ఎంత చెప్తున్నారండి ఇవి అడ్డాకులు? ఇదా? ఓకే, మీరు ఎంత అడుగుతున్నారు? ఇంకా అడగలేదా? ఎంత ఎంత చెప్తున్నావు ఇవి? ఎంత చెప్తున్నావు?
ఏది ఇదా?
రెండు రెండు
జోడినా? జోడు పదిహేడు వేలు చెప్పన్నా.
పదిహేడు వేలా? వీళ్ళు ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు వీళ్ళు?
ఇది మరి ఒక్కొక్క ఏడు వేలు అడగరన్నా దీనికి.
పెద్దదానికా ఏడు వేలు, చిన్నదానికి మూడు వేలు.
దీనికి మూడు వేలే అడుగుతున్నారు వాడన్నా. మూడు.
అమ్మా ఎలాగ మీ కనకాంబరాలు ఎలాగా? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? యాభై రూపాయలా? ఇవి ఎలాగ ఇవి చిక్కుడుకాయలు? చిక్కుళ్ళు చిక్కుళ్ళు ఎలాగా? ఆరు వందలా? ఓకే, మీరు పండించినవేనా అవి? ఏటమ్మా మీరు పండించిన? ఇదే ఇదేంటిది? తోటకూర. ఎంత కట్ట? పది రూపాయలా? ఏంటి తీసుకున్నారా మీరు? అమ్మారా? ఓకే. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.